శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. చాలా మంది దీని గురించి అడుగుతున్నారు. ఇక్కడ వామాచారము దక్షిణాచారము అనేటువంటిది ప్రతి వ్యక్తి యొక్క జీవన విధానంలో కలిసిపోయింది. సామాన్య మానవుడి యొక్క జీవన విధానంలో ఈ చూడండి, ఇక్కడ మనకు రెండు ఆచారాలు కదా, వామాచారము దక్షిణాచారము. ఈ వామాచారం యొక్క స్థితి ఎంతో కొంత ప్రతి ఇంటిలోనూ మనకు కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు సమ్మక్క సారక్క అనేటువంటి ఆ దైవిక కార్యక్రమాలు అనేటువంటి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా, ఇప్పుడు కాబోతున్నాయి. అక్కడ ఏం జరుగుతుంది? వామాచారమైనటువంటి పద్ధతులలో అక్కడ నెలకొల్పడం జరిగింది. ఎందుకు ఆ స్థితిలో అక్కడ పెట్టడం జరిగింది అంటే, సరే ప్రతాపరుద్రుడి యొక్క ఆ ధాటికి తట్టుకోలేక వీళ్ళకి సైన్యం లేదు కనుక వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా నిర్మూలన చేసేటువంటి విధంగా ఒక దైవిక శక్తిని తాంత్రిక పరమైనటువంటి విధానాలతో కనుక అక్కడ పెట్టినప్పుడు ఈ విధమైనటువంటి విధానం ఉంటుంది. అక్కడ మనం ఎలా పెడితే అలా జరుగుతుంది. కనుక అక్కడ ఏం జరుగుతుంది అంటే పంచమకారాలలో అన్ని తీసుకోరు. మందు అక్కడ లిక్కర్ ఏదో పెట్టేస్తారు, కోడినో ఏదో మేకనో కోసేసుకుంటారు, నమస్కారం చేసుకుంటారు, తర్వాత వాటిని వండుకొని తింటారు. అయితే కొంతమంది ఏమని వాక్యాన్ని ఇస్తుంటారంటే, దేవతలకు బలులు అవసరమా అని చెప్పేసి రకరకాలుగా వాక్యాన్ని ఇస్తూ ఉంటారు, తెలిసి తెలియక. సరే, ఒక వ్యక్తి ఈ బలుల వైపు వెళ్ళట్లేదు, దేవుడు దేవుడు అని చెప్పేసి బలివాడు, కానీ అతడు ఆ కోడినో మేకనో ఏదో ఒక సందర్భంలో వాళ్ళు తింటారు కదా, కోసుకొని తింటారు కదా, లేదా చికెన్ సెంటర్కి వెళ్ళి తీసుకొచ్చుకొని తింటారు కదా, దీన్ని ఏమంటారు మరి? ఒక అంటే మనం మాంసం తినేటువంటి వాళ్ళు ఉంటారు. అయితే మేము మాంసం తింటాము, మీరు మాంసం కూడా తింటారు, మేము మామూలుగా తీసుకొచ్చుకొని తింటాము, మీరు దేవుడికి అని చెప్పేసి నమస్కారం చేసి తింటారు, మీరు చేసేది తప్పు, దేవుడికి నమస్కారం అని చెప్పేసి మీరు తినడం అనేటువంటిది రాంగ్ అవుతుంది, కానీ మేము తీసుకొచ్చుకొని కోసుకొని తినడం మాత్రం రైట్ అవుతుంది అని చెప్పేసి కొంతమంది వాదిస్తూ ఉంటారు. అసలు అలా జీవకారుణ్యమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అసలు ఏది తినకుండా అలా చెప్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి వాళ్ళలో తెలియని ఒక విషయం ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే చికెన్ సెంటర్కో మటన్ కొట్టుకో వెళ్ళి తీసుకొచ్చుకుంటారు, అక్కడ అలా చేస్తారు. ఈ విషయము చాలా మందికి తెలియదు. హలాల్ చేయడం అంటే ఏంటి, అసలు హలాల్ అంటే ఏంటి? అల్లాకు సమర్పించి, అంటే ఆ ముస్లిం దేవుడికి సమర్పించి తీసుకునేటువంటిది. అంటే అక్కడ ఏం జరుగుతుంది, చికెన్ సెంటర్లలో కానీ మటన్ సెంటర్లలో కానీ అది ఎవ్వరు కూడా చేసినా, హిందువులు చేసినా ముస్లింలు చేసినా అంతటా కూడా ఒక సాంప్రదాయం వచ్చేసింది హలాల్ అని చెప్పేసి.
హలాల్ అంటే అర్థం ఏంటిది? వాళ్ళ దేవుడికి సమర్పించడం. మరి వాళ్ళ దేవుడికి సమర్పించింది మనం తీసుకొచ్చుకొని తింటాము అంటే చెప్పేటువంటి వాళ్ళు, కానీ ఇతరులు మాత్రం అలా చేయకూడదు అంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, విషయం ఏంటంటే, మనము ఏదైతే మనము తీసుకుంటామో ఆ కాలంలో, పూర్వకాలంలో, ఆది మానవుని కాలంలో ఒక వేటకు వెళ్ళినప్పుడు దొరికినటువంటి దాన్ని ఏదైతే ఉంటుందో ఆ దొరికినటువంటిది అలా వేటకు వెళ్తారు. ఒక్కొక్కసారి లభ్యమవుతుంది, ఒక్కొక్కసారి వేట ఫలప్రదం కాదు. ఇలాంటి సందర్భాలలో వాళ్ళు ఏంటంటే చూసుకుంటారు, ప్రకృతి, వర్షం ఉంటుంది, గాలివాడలు ఉంటాయి, దీనికి అంతటికీ ఏదో ఉంది, అది ఆకారమా నిరాకారమా, లేకపోతే అది భగవంతుడా, లేకపోతే ఏదో ఒక హిగ్స్ బోసాన్ కణమా, అది ఏమిటి అని పక్కన పెట్టినట్టయితే మొత్తానికి ఏదో ఒకటి ఉంది, వీళ్ళ దాన్ని పట్టుకునేటువంటి పరిస్థితి లేదు కనుక దానికి నమస్కారం చేస్తారు. ఆ భావన ఏంటంటే వాళ్ళు రాయి పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక చెట్టుకు చేయొచ్చు, లేకపోతే ఊరికే అక్కడ మనసులో నమస్కారం చేసి మా వేట ఫలప్రదం కావాలని చెప్పేసి వెళ్తారు. వాళ్ళకు దొరికిన తర్వాత ఏదైనా సరే, ఇప్పుడు మీకు పంట బాగా పండింది, ఏం చేస్తారండి? భగవంతుడికి, ఇప్పుడు ప్రకృతికి మీరు నమస్కారం చేసుకుంటారు. ఆ ప్రకృతికి మనకు సహకరించడం వల్లనే ధాన్యం పండింది అని చెప్పేసి మీరు ప్రకృతికి నమస్కారం అనుకోండి, దైవానికి నమస్కారం అనుకోండి, మీరు దేనికి నమస్కారం అన్నా కూడా అది ఏదో అతీతమైనటువంటి ఒక శక్తి అనేటువంటిది ఉంది, అది ఇంద్రియ గోచరము కనుక దానికి మనం సమర్పిస్తున్నామని చెప్పేసి కృతజ్ఞతా భావం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మనము ఈ ఫ్రూట్స్, ఈ ధాన్యం ఇలా చేస్తాం కదా, అలాగే వాళ్లకు దొరికినటువంటి ఈ జంతు సంబంధమైనటువంటి విధానాన్ని వాళ్ళు అక్కడ ఆ భగవంతుడికి అని చెప్పేసి ఆ ప్రకృతికి మాకు ఇచ్చినందుకు కృతజ్ఞత అని చెప్పేసి అక్కడ పెట్టి నమస్కారం చేసుకుంటారు. ఇది ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు అంటార్కిటికా, ఆర్కిటికా అని చెప్పేసి మంచు ప్రాంతాలలో నివసించేటువంటి వాళ్ళు ఉంటారు. ఇల్లు అనేటువంటి ఇల్లు కట్టుకుని వాళ్ళు ఉంటారు. అక్కడ వాళ్ళు మొత్తము ఐస్ బెర్గ్స్ లో, ఐస్ గడ్డలలో మొత్తం మంచు ఆవరించబడి ఉంటుంది, అక్కడ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఒకేసారి చేపలు సేకరించడం అనేది కొన్ని సందర్భాలలో జరుగుతూ ఉంటుంది. చలి విపరీతంగా ఉన్నప్పుడు వాళ్ళకు ఆహారం దొరకడం కష్టమవుతూ ఉంటుంది. అందుకే వాళ్ళు మంచును తవ్వి ఆ ఫిష్ను పట్టుకుంటారు. ఆ పట్టుకునేటువంటి వాటికి అక్కడ కొన్ని పాటల రూపాలు ఉంటాయి. మా పిల్లలను నాకు రక్షిస్తున్నావమ్మా, మా పిల్లలను రక్షిస్తున్నావు, మమ్మల్ని మాకు ప్రాణాన్ని పోస్తున్నావు. చేపను పట్టుకొని వాళ్ళు తింటారు. కానీ అలాంటి సందర్భంలో కూడా వాళ్ళకి వేరే ఆహారం ఏది ఉండదు, అక్కడ చెట్లు ఏమి ఉండవు. కనుక వాళ్ళు ఒక కృతజ్ఞత పూర్వకంగా అలా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే వాళ్ళు తినేటువంటి దాన్ని పెట్టడం జరుగుతుంది.
ఇందులో తప్పే ఉంది. మీరు స్వీకరిస్తున్నారు, అతీతమైనటువంటిది ఉంది కాబట్టి నమస్కారం చేసుకుంటున్నారు. అక్కడ ఒక సమర్పణ భావం తప్ప ఇంకా ఏమి లేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అయితే ఆది మానవుని కాలంలో ఏం చేసేవారు? ఏదైనా అంటే బలి చేయాల్సినటువంటి సందర్భంలో దాని యొక్క ఏదో ఒకటి కాలో చెయ్యో ఏం చేసేవాళ్ళు, అందులో ఒక మాంసం ముక్కను పచ్చిదాన్ని అక్కడ పెట్టి నమస్కరించేవాళ్ళు. ఇక కాలక్రమంగా వంటలు వచ్చిన తర్వాత వండి కూడా పెట్టడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఎక్కడికో ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ వండుకోవడానికి వీలు కాదు, కోడినో మేకనో తీసుకెళ్లారు, అక్కడ నమస్కారం చేస్తారు, కట్ చేస్తారు, కాళ్ళు రెక్కో ఏదో అక్కడ పెట్టేస్తారు, తల్లి నమస్కారం చేసేసి ఇంటికి వస్తారు. అంటే అక్కడ ఏం పెట్టారు? అక్కడ పచ్చి మాంసాన్ని పెట్టినట్టే. మరి ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు, అక్కడే వండుకున్నారు అనుకోండి, ఏం చేస్తారు, వండింది కూడా అక్కడ పెట్టి కొంత నమస్కారం చేస్తారు. ఇది ఒక సంప్రదాయం ఉంది. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే సాంప్రదాయాలు ఎలా ఉత్పన్నమైనవి అనేటువంటిది ఒకటైతే, రెండవది ఏంటంటే చాలా మంది అడిగేటువంటి క్వశ్చన్, వామాచార విధానంలో గురుగారు పచ్చి మాంసాన్ని పెట్టాలా వండింది పెట్టాలా అనేటువంటిది వాళ్ళకు ఒక క్వశ్చన్ అవుతుంది. అయితే వీలుని బట్టి పెట్టడం జరుగుతుంది. పచ్చి మాంసం పెట్టడము తప్పదనుకున్నప్పుడు అలా పెడతారు, లేదా వండుకుంటే వండుకున్నదే తీసుకుపోయి అక్కడ పెడతారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనము ఒక రైసును నైవేద్యంగా పెట్టము, రైసు వండిన తర్వాత దాన్ని నైవేద్యంగా పెడతాం, అంతే కదా. అలాగే పొలాలలో మనము ధాన్యం తీసుకున్నప్పుడు అక్కడ ఏదైనా దేవత ఉంటే అక్కడ కొంచెం కుప్ప పోసేసి నమస్కారం చేయడం అనేది జరుగుతుంది. అంటే సమయానుకూలంగా జరుగుతుంది. ఆ దేవి లేదా దేవత వచ్చి స్వీకరించడం అనేది పక్కన పెట్టడం జరిగేటువంటి పని కాదు. కానీ ఇక్కడ మన మనస్సు తృప్తిగా ఉండడానికి, మనకు మనము సాటిస్ఫాక్షన్ కావడానికి అమ్మవారు స్వీకరించింది అని మీరు అనుకుంటారు, తృప్తి పడతారు. అయ్యో స్వీకరించలేదు అనేటువంటిది ఒక అసంతృప్తి భావన మీలో ఉంటుంది. కనుక ఇక్కడ మీరు ఇక్కడ పచ్చి మాంసాన్ని పెట్టినా లేదా వండిన మాంసాన్ని పెట్టినా కూడా భేదం ఎలాంటిది ఉండదు. మీకు సందర్భానుసారము మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. అందరికీ బ్లెస్సింగ్స్.